ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా పెనుగంచిప్రోలు గ్రామంలో గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడిమెట్ల శంకర్ ఆధ్వర్యంలో పాత cinema hall centre, Toofan colony, down centre, సత్రం సెంటర్ మరియు చెరువుకట్ట బజారులో ఉన్నటువంటి అన్ని విగ్రహాలకు నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షులు మార్కపూడి గాంధీ మాట్లాడుతూ, పేదవాడికి బాసటగా నిలిచి ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి పేద ప్రజల మన్ననలు పొందిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని పేర్కొన్నారు. జడ్పీటీసీ ఉట్ల నాగమణి మాట్లాడుతూ, ఉచిత విద్యుత్ మరియు మహిళలకు పావలా వడ్డీ రుణాలు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అట్టడుగు వర్గాల వారికి చేయూతనిచ్చిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని వ్యాఖ్యానించారు. పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు మాట్లాడుతూ, పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి చేని రాంబాబు, ట్రేడ్ యూనియన్ కార్యదర్శి గడ్డది వెంకటరత్నం, ఎన్టీఆర్ జిల్లా సోషల్ మీడియా కార్యదర్శి ఎర్రంశెట్టి నాగబాబు, ట్రేడ్ యూనియన్ నియోజకవర్గ అధ్యక్షులు మొండెం రామారావు, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బొడ్డు రవి, గ్రామ ఉపాధ్యక్షులు నందిగం నరేష్, గ్రామ యూత్ కన్వీనర్ మల్లెబోయిన సైదులు, గ్రామ ప్రధాన కార్యదర్శి బొజ్జా సాయిరాం, గ్రామ కార్యదర్శి గజం నాగేంద్ర, గ్రామ సోషల్ మీడియా కోఆర్డినేటర్ ధారా గౌతమ్, గ్రామ ప్రచార విభాగం కన్వీనర్ వేముల గోవర్ధన్, గ్రామ వాలంటీర్స్ విభాగ అధ్యక్షులు కుంచెల సాయి సుధీర్, గ్రామ కార్మిక విభాగం అధ్యక్షులు చింతబల హరిబాబు, గ్రామ విద్యార్థి విభాగం అధ్యక్షులు తూము గోపి, యువజన నాయకులు చేని మహేష్, చేని రాజేష్, ఇంటూరి వెంకట్, దైదా వినోద్, పెనుగొండ గోపాలకృష్ణ, చింతల రమేష్, డేరంగుల వెంకట్రావు, వెంకటరత్నం, భీమవరపు సాయి తదితరులు పాల్గొన్నారు.